Hello guys, welcome to my channel.
Video తీస్తాడు.
అదిగో మా నాన్నగారు పువ్వులు పువ్వులు కుడుతుండు, పువ్వులు కుడుతున్నారు.
కుడుతుండు, పూలు కుడుతుండు.
ఒక్కసారి చూడండి. అంటే ఇప్పుడు నైట్ అయింది కదా, నైట్ అయింది. సో పువ్వులు ఎక్కడ ఉన్నాయో ఏంటో కనిపిస్తలేవు. వెలుగు పొద్దున పూట అయితే బాగా కనిపిస్తాయి.
పొద్దున పూట అయితే బాగా కనిపిస్తాయి.
ఇది రాత్రి టైం, అంటే ఈవినింగ్ టైం అనమాట. ఈవినింగ్ టైం ఎక్కువ కనిపించవు, అంటే కళ్ళు మసక మసక అయిపోతాయి.
సరే నాన్న.
అది అది చూడండి ఫ్రెండ్స్.
ఏమోరా.
సండే రోజు సాయంత్రమా? ఆ?
అక్క ఆదివారం సినిమా పోదామంటుంది. నాన్న పోదామా?
కాదు, వేరేది కానీ
హాయ్ చెప్పు నాన్న. నాన్న హాయ్ చెప్పే. హాయ్
నేను పని మీద ఉన్నా.
సరే నాన్న, బాయ్.
హాయ్ హాయ్ చెప్పే.
నేను పని మీద ఉన్నా.
పూలు పూలు ఇవే పూలు కుడుతుంది. ఇక మా నాన్న హెల్పింగ్ అనమాట దానికి. ఇక మనం ఉంటామా, ఏదో ఒకటి చేస్తూ ఉండాలి కదా. వీడియో చేస్తున్నా.
ఇగో నెత్తికొక్కుంటా.
ఈడ పెట్టాలి నేను. ఇది ఇచ్చింది మా మమ్మీ, చోళ పెట్టుకోమని చెప్పి. ఈడ చోళ పెట్టుకోలే
అయ్యమ్మ, ఇగో గిట్లా వస్తున్నాయి.
నువ్వు
కానీ ఏది
తోక చుట్టూ తోక. ఏ మంచిగానే వస్తున్నాయి, వస్తున్నాయో కాదు. ఇగోటి
ఈ పువ్వులు అంటారా? ఏ
అంటారు. ఎందుకన్నారు?
ఎట్లున్నా తెలుసా?
ఎట్లా తోక తోక చూడు తోక.
ఇదే చెప్పి నాన్న ఎట్లున్నా చెప్పి ఈ పువ్వులు అంటారా ఏమిటి?
అరే ఇంకా జరిగితే కడితే ఇంకా పెద్దగా అవుతుంది. అది కట్టలేదు కాబట్టి గట్లుంది.
ఇంకా పెద్ద కడితే గింత అవుతుంది.
మరి
కాదే కాదు, ఈ మధ్యలో మధ్యలో గ్యాప్లు ఏందన్న?
ఆడబెట్టు.
ఈ గ్యాప్లు ఎవరికి ఇచ్చినావు?
గ్యాప్లు సెట్ చేయడానికి రాలే.
చిన్నోనికి,
ఈ గ్యాప్లు ఎవరికి ఇచ్చినావు డాడీ నువ్వు?
Shreyansh గారికి, Shreyansh
సిన్నోని గారికి, సిన్నోనికి
చిన్నోనికి అట
చికెన్ కూర్చోబెడతా ఇలా
చాలా పెడతాడు చిన్నోనికి.
కరెక్ట్ చౌమందం ముందు మనకి ఇది
వాడికి
తీసుకో.
గట్ల చేస్తారు.
అట్లా చేస్తా. అమ్ముకోవచ్చా అయితే? అమ్ముకోవచ్చా? పైసలు వస్తాయా?
అమ్మచ్చు. 30 రూపాయలకు మూర, 30 రూపాయలకు మూర,
నమ్మత్తి
33 30 రూపాయలు మూడా
మూర మూర.
33
అత్తే అనే పోవచ్చా అయితే?
వస్తాయి. పోదు.
మళ్ళీ అది మీదే అయ్యారు కదా, ఎవరు మీదే అయ్యారు కదా,
ఎందుకు చేస్తారు?
అవి ఎట్లున్నాయి?
దాన్ని గులాబీ షేర్ చేస్తా నేను.
సరే, సెట్ చేసినాక అమ్ముదాం.
సెట్ చేస్తాడు మా డాడీ. చూడు పూలు మా డాడీ కూర్చుంది ఎట్టున్నాయి, కిరాకు ఉన్నాయి కదా.
కొట్టిండు.
30 రూపాయలు మూర ఇది కొంటా అంటే ఎప్పురి
ఇది 30 కాదు, ఇంకా పెరగాలి అది. ఏంద్రో
40 రూపాయలా?
ఆహా, మూర పెరగాలి, పువ్వులు పెరగాలల్లా.
పువ్వులు పెరగన్నట.
కరెక్టే కరెక్టే. ఇగో చేయికి రాలేదు ఇంకా, ఇంకా మళ్ళీ కుడతాడంట.
మరి
కానీ ఇప్పుడు చీకటి అయింది కదా, పొద్దున వరకు కుడతాడు, ఇప్పటి వరకు కాదు ఇక. అటుకో గుడ్డు.
ఏ ఎవరికి పెట్టకది.
ఇక మా మమ్మీ కూడా పూలు గుచ్చుతుంది, పూలు గుచ్చుతుంది. ఇదిగో ఇదిగో కనిపిస్తుంది. నేనేదో వీడియో చేద్దామని తెచ్చుకున్నా, మా మమ్మీ ఏమో దీనికి పూలు పెట్టి పూలు గుచ్చుతుంది. నాన్న పూలు కుడతా, నాన్న పూలు గుచ్చుతావా? అని అద్దా అయిపోయిందా? నేను గుచ్చాలమ్మా. గుచ్చుతున్నాం. ఇది మా మమ్మీ కుట్టింది, ఇది మా మమ్మీ గుచ్చింది. మా డాడీ గుచ్చింది చూపిస్తా, చూపిస్తా ఒక నిమిషం లైన్ ఉండు. ఇక్కడ ఇది మా డాడీ గుచ్చిందన్నమాట. ఈ మధ్యలో మధ్యలో సందులు ఉన్నాయి కదా,
అవి మూడు మూడు పువ్వులే పెట్టిండ్రు, ఎక్కువ పెట్టలేదు.
సరే సరే.
ఈ మధ్యలో మధ్యలో సందులు ఉన్నాయి కదా, ఆ సందులలో ఏంటంటే ఏమంటారు మన మామిడి కొమ్మలు పెడతాం, మామిడి కొమ్మలు పెడతాడంట మా డాడీ కనిపించకుండా. అందుకే బాగుంది కదా, అదే కొత్త వెరైటీగా ఉంటుంది అని చెప్పేసి మామిడి కొమ్మలు పెడతా అంటున్నాను. చూద్దాం ఎట్లుంటుందో.